ఓజిలి బస్టాండ్ సెంటర్లో స్థానిక యూత్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎస్ఐ స్వప్న ముఖ్య అతిథిగా విచ్చేశారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. వేసవి దాహార్తిని తీర్చేందుకు చలవేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఆటో యూనియన్ సిబ్బంది, స్థానిక యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ఈ వర్గం అని కాకుండా పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా గౌరవించదగ్గ వ్యక్తి, స్మరించదగ్గ వ్యక్తి. అతని గురించి తలుచుకుంటేనే మన జీవితం ఈ రోజు ఇలా ఉంది అని ఎవరి గురించి అయినా తలుచుకోవాలి అనడానికి ఎవరన్నా నిదర్శనం ఉన్నారు అంటే అటువంటి వ్యక్తి కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఒక ఒక కుమా ఒక కులానికో లేకపోతే ఒక వర్గానికో లేకపోతే ఒక జాతికో కాకుండా సొసైటీలో జరుగుతున్న అన్యాయాల్ని లేకపోతే ఆ కాలంలో వాళ్ళు అనుభవించిన ఆ డిఫరెన్షియేషన్ని ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మెదగాలి అనేది వాళ్ళకొకటి స్టాండర్డ్గా చేసి పెట్టేశారు ఆ కాలంలో. నువ్వు ఇక్కడే కూర్చోవాలా, నువ్వు ఇక్కడే తినాలా, నువ్వు అక్కడికే వెళ్ళాలా, నువ్వు దాన్ని మించి ఒక్క అడుగు ముందుకు వేసినా ఒక్క అడుగు వెనకేసినా గానీ కుదరదు అని చెప్పని ఒక శాసనాలు లాంటి ఒక ఒక క్లిష్టమైన పరిస్థితి బ్రిటిష్ వాళ్ళ కాలం అవ్వచ్చు, ఆ తర్వాత మనం స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత మన వాళ్ళు బిహేవ్ చేసిన విధానం అవ్వచ్చు, డబ్బున్నవాడు ఒకలాగా, డబ్బు లేనివాడు ఒకలాగా, అధిక కులం ఉన్నవాడు ఒకలాగా, తక్కువ ఉన్నవాడు ఒకలాగా, ఈ విధమైన వాతావరణం ఉన్న పరిస్థితుల్లో ఆయన పెరిగింది కూడా అటువంటి వాతావరణమే కాబట్టి అటువంటి వాతావరణం భవిష్యత్తులో వచ్చే బిడ్డలు ఎవరూ కూడా చూడకూడదు, ఎవరూ కూడా ఇలాంటి వాటిని సహి ఫేస్ చేయకూడదు. ఇలాంటి కష్టాలు అవ్వచ్చు లేకపోతే బాధలు అవ్వచ్చు, బడికి వెళ్ళడానికి కూడా అర్హత లేనంత స్థితిలో ఉండే ఉండకూడదు అనే మంచి ఉద్దేశంతో ఆయన పడిన ప్రతి ఒక్క దాన్ని కూడా మనసులో పెట్టుకొని ఇట్లాంటిది భావితరాల వాళ్ళకి తీసివేయాలి అనే గొప్ప ఉద్దేశంతో, తీసివేయాలి అని ఆలోచిస్తే దేనికి ఆన్సర్ అనేది రాదు ఎప్పుడు కూడా. అతను బాగా చదువుకున్నాడు కాబట్టి కేవలం అతను దీన్ని ఎలా ఎలా నేను అరికట్టగలను అనే ఆలోచన మొదలైనప్పుడు ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిగా వెళ్ళి మాట్లాడితే నువ్వు నేను వినం కదా, ఖచ్చితంగా వినం. ఎవరైతే చదువుకొని ఒక మంచి పొజిషన్ లో ఉంటారో వారి మాట మాత్రమే సొసైటీ అయినా వినిద్ది, తెలివిగల వాడిని మాత్రమే అందలం మీద కూర్చోబెడుతుంది, లేకపోతే సమస్య వచ్చినప్పుడు పరిష్కరించగలిగిన క్యాపబిలిటీ ఉన్న వ్యక్తిని మాత్రమే తీసుకుంటది ఎవరైనా కానీ. అట్లాంటి పరిస్థితిలోకి నేను వెళ్ళాలి, ఆ వెళ్తే నేను ఏదైనా చేయడానికి అవుతుంది నా జనాలకి లేదంటే నా ప్రజలకి అనే ఉద్దేశంతో రేయింబవళ్ళు ఫ్యామిలీని, కుటుంబాన్ని, పిల్లల్ని, లేకపోతే తన సొంత వారిని అందరినీ వదిలేసి కేవలం చదువు చదువు మీదే ఉద్దేశించి తనకి స్తోమత లేకపోయినా తనకున్న జ్ఞానం ప్రకారం అన్నిట్లో కూడా మంచి మొట్టమొదటి ఉత్తీర్ణత తెచ్చుకొని అన్ని స్కాలర్షిప్స్ మీద ఎక్కడెక్కడ ఇతర ఇతర కంట్రీస్కి వెళ్ళి అతను చేయని డిగ్రీ అంటూ లేదు. అత్యధిక డిగ్రీలు పొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. అట్లాంటి పరిస్థితికి వెళ్ళి అతనేంటో నిరూపించుకొని అతని తెలివితేటలు దేశానికి ఉపయోగపడతాయి అని నలుగురు అతన్ని అడిగించే విధంగా అతను రెడీ అయ్యి అప్పుడు రాజ్యాంగాన్ని రాశాడు. నార్మల్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పిలవండి అనగానే ఎవరు పిలవరు. అతను అంత తెలివిగలవాడు, అతను సమర్థుడు, అతను చేస్తేనే సొసైటీకి మంచిగా ఉండిద్ది అని నలుగురు భావించే విధంగా అతను రెడీ అయ్యి అతను చదువుకొని ఆ రాజ్యాంగాన్ని రాయడానికి ఇంచుమించు పన్నెండు రోజులు తక్కువ మూడు సంవత్సరాలు పట్టింది. ఆ మూడు సంవత్సరాల్లో కనీసం భార్యలు కానీ, లేకపోతే ఇంటికి వెళ్ళడం కానీ, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళడం కానీ, అతను సొంత పనులు చేసుకోవడం కానీ ఏమి చేయలేదు. ఏంది అంటే నేను ఒకవేళ ఇది పూర్తి చేయలేకపోతే తర్వాత తరం అంతా కూడా బాధపడతారు. ఈ రోజు నేను ఇంత కష్టపడుతున్నాను, నేను ఒక్కడే కదా కష్టపడుతుంది, మిగతా వచ్చే వాళ్ళంతా సంతోషంగా ఉంటారు కదా, ఆ కష్టాన్ని నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. మనం కొన్ని కొన్ని చిన్న సినిమాలు చూస్తాము, చిన్న చిన్న బిట్లు చూస్తాము కొన్ని కొన్ని సినిమాల్లో. అట్లాంటివి చూసినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చూసినప్పుడు చాలా ఆశ్చర్యమైన కార్యాలు, అంటే ఆలోచింపదగిన చేసే సన్నివేశాలు చాలా ఉంటాయి. నా మనసుకు అనిపిస్తది, అరే ఈ రోజు మనం ఒక కుటుంబంలో ఉన్న అన్నదమ్ముల్నే సొంతంగా తీసుకోలేకపోతున్నాము, అసలు ఏమీ కాని మన కోసము వచ్చే తర్వాత భవిష్యత్తులో వచ్చే చిన్న చిన్న ప్రజల కోసము ఏ ఎంత మాత్రం కూడా మనం మన మన గురించి అవగాహన లేని వ్యక్తి మన కోసం ఇంత చేస్తాడా? ఒక కుటుంబాన్ని పక్కన పెట్టి, అతని సంతోషాలను పక్కన పెట్టి, అతని యొక్క ఇష్టాలను పక్కన పెట్టి కేవలం చదువు రాయడం, చదువు రాయడం. ఒక మూడు సంవత్సరాలు పట్టింది అంటే దానిలో ఎన్ని మాడిఫికేషన్స్ ఉండుండొచ్చు, ఎన్ని ఎన్ని రకాల ఆలోచనలు పెట్టుండొచ్చు, ఒకళ్ళు ఒక ఒక పని చేస్తుంటే దాన్ని అడ్డగించే వాళ్ళు ఎంతమంది రావచ్చు. ఈక్వల్ గా ఉన్నాము అన్న, లేకపోతే నాదేంటి తక్కువ, నేను ఇది అని మనం గొంతు తెరిచి మాట్లాడగలుగుతున్నాము అన్నా గానీ కేవలం అతను పెట్టిన భిక్షే. దానికి అందరం కూడా అతనికి మనం బ్రతుకున్నంత కాలం గుర్తించు గుర్తించుకోవాల్సిన వ్యక్తి. కానీ ఎవ్వరూ కూడా అతను ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి డిసైడ్ చేసి ఇతనంటే ఇది అని చెప్పకండి. అతను భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎంత మేలు చేశాడు అనేది ఈ రోజు మనం స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, నిలబడగలుగుతున్నాం, లేకపోతే ఒక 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 వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన మన హక్కుని చెప్పగలుగుతున్నాము అంటే అతను ఇచ్చిన ఇదే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అది గుర్తు పెట్టుకొని అతను మన కోసం ఎంతైతే చేశాడో కనీసం మనం మన కోసం కాక మన మన చుట్టూ ఉన్న జనాల కోసం కాకపోయినా మన కుటుంబం కోసం అన్నా కానీ చేసుకునే పరిస్థితిలోనన్నా మనం ఉన్నామా లేదా అని ఆలోచించుకొని అట్లీస్ట్ అన్నదమ్ములన్నా సంతోషంగా ఒకరి కోసం ఒకళ్ళు, మీ కుటుంబంలో ఉన్న రిలేటివ్స్ కోసం మీరు, మీ మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కోసం అన్నా కానీ అందరూ కలిసి ఒకరికొకరు తోడుంటారని చెప్పని భావిస్తున్నాను. అదే విధంగా ఈ రోజు అంబేద్కర్ జయంతిగా పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యూత్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాస్తవంగా అందరూ వేరే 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 ఈ ఈ సీజన్ లో, ఈ సమ్మర్ సీజన్ లో మనకి ఎక్కడన్నా మన మండలంలో ఎటు వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతారు. కాబట్టి ఎవరు దప్పిక కొనినా కానీ వెంటనే ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళ దాహం తీర్చే అంత మంచి ఆలోచన వీళ్ళు కలిగినందుకు వీళ్ళందరినీ కూడా మెచ్చుకుంటున్నాను. Thank you.